తిరుమల పర్యటన పేరుతో డ్రామాలాడిన జగన్ ఉద్దేశపూర్వకంగానే వెనక్కు తగ్గారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. తిరుమలకు రానివ్వకుండా ఎవరు అడ్డుకున్నారో జగన్ సమాధానం చెప్పాలన్నారు. అహింస గురించి పేర్ని నాని మాట్లాడడం హాస్యాస్పదమన్నారు.
ఎవరైనా ఎవరో తిరుపతి తిరుపతి దేవస్థానం కింద మా మేము డిక్లరేషన్ చేసి వెళ్తామని చెప్పి చెప్పే అధికారం ఉంది అందరికి. దాన్ని మేము ఆపలేదే. నీ అంతటి నువ్వే ఆగిపోయి ఈనాడన్నా నీ కుటుంబ సమేతంగా మీరు వెళ్ళారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేదానికి ఏనాడన్నా సింగిల్గా మీరు సింగిల్గా వెళ్ళడమే తప్ప కుటుంబ సమేతంగా వెళ్ళారా? ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు ఎవరు నోటీసులు ఇవ్వలే, నోటీసులు ఎవరికి ఇవ్వలే. కాకపోతే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా, జనసమూహాన్ని గ్యాదర్ చేయకుండా స్వామివారి దర్శనం చేసుకుని నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? పేర్ని నాని గారు మాట్లాడుతున్నాడు, హింస గురించి మాట్లాడుతున్నాడు. ఆ రోజున మీరు చేసిన హింస మీకు గుర్తు రావట్లేదా? మా మీద అక్రమ కేసులు పెట్టి నన్ను అరెస్ట్ చేయించి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించి అది గుర్తు రావట్లేదా పేర్ని నాని గారు? నీ కొడుకు నువ్వు కలిసి గంజాయి తాగిచ్చి, గంజాయి బ్యాచ్లతో ప్రజల మీద దాడులు చేపించి, ఇళ్ల మీద దాడులు చేపించి, ఇళ్ళు పగలగొట్టి మీరు చేసిన కార్యక్రమాలు మీకు తెలీదా?